వీళ్ళు రెచ్చగొట్టి మరీ ఆత్మహత్యలను ప్రేరేపణ చేస్తున్నట్టుగా అనిపిస్తుంది నాకు. వాళ్ళకి అదర్ ఆప్షన్స్ ఏంది? హైదరాబాద్ నగరం భవిష్యత్ కోసం చేస్తున్న కార్యక్రమాలల్లా అన్యాయం జరుగుతున్నటువంటి ఈ ఎవరికైతే అందులో ఇల్లులు గత బిల్డర్లు అమ్మిర్రో, గత ప్రభుత్వంలో అధికారులు పర్మిషన్లు ఇవ్వడం వల్లనే బిల్డర్లు అమ్మిర్రో, అటువంటి పరిస్థితి ఉన్నప్పుడు మరి డెఫినెట్గా ఈ ప్రతిపక్ష పార్టీలు హైదరాబాద్ నగరాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళకేమైనా న్యాయం చేసే ప్రక్రియ గురించి మాట్లాడాలి కన్స్ట్రక్టివ్గా. అవును, వాళ్ళకి ఇల్లులు కోల్పోతుర్రు, వాళ్ళు కూలగొట్టినప్పుడు వాళ్ళకి పర్మిషన్లు ఉన్నప్పుడు అధికారుల మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. వీళ్ళకి ఆల్టర్నేట్ ఏదైనా గవర్నమెంట్ ఇంకేమన్నా ఉపాధి కానీ వీళ్ళు ఉండడానికి ఇల్లులు కానీ కల్పిస్తుందా లేదా అనే ప్రక్రియల క్రియాశీలకంగా పనిచేసి మనం ప్రజల చెంత ఉండాలి తప్ప టోటల్గా హైడ్రానే తప్పుపట్టి ఒక్క ఇల్లు కూడా కూలగొట్టమని చెప్పడం ఏంది? మీ మామ ముఖ్యమంత్రి ఉన్నప్పుడే ఇరవై ఎనిమిది వేల కట్టడాలను మేము ఆల్రెడీగా మా అధికారులు ఇవాళ హైదరాబాద్ నగరంలో ఇరవై ఎనిమిది వేల కట్టడాలు ఇల్లీగల్గా నాలాల మీద కట్టిరని చెప్పిన మీ మామనే ఆ రోజు కూలగొడుతుంటే మీడియాను అందరినీ సహకరించమని కోడిండు. మరి మీ రోజు ఈరోజు మీకు మాటలకే పరిమితం అవుతారా, లేకపోతే ఈరోజు చేతలు చేస్తున్న ప్రభుత్వాన్ని మళ్ళా మీకు భవిష్యత్తు ఉండదు, ఎందుకంటే మీ మాటల ప్రభుత్వం పోయి చేతల ప్రభుత్వం వచ్చిందన్న భయంతో మరి మీరు ఈ పని చేస్తుర్రా తెలియాలి హరీష్ రావు గారు. ముఖ్యంగా ఈరోజు గత పది నెలల నుంచి కాంగ్రెస్ పార్టీ ఎన్నో కార్యక్రమాలు తీసుకుంది. ఇచ్చిన గ్యారంటీల కోసం అప్పుల పాలైన రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలని ఎన్నో కార్పొరేట్ కంపెనీలను తోటి మాట్లాడి ఇవాళ హైదరాబాద్లో నిరుద్యోగులకు కూడా న్యాయం కావాలని స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీలలో కూడా ఎంతోమందిని భాగస్వాములు చేస్తుంది ఈ ప్రభుత్వం. ఈరోజు చారిత్రాత్మక కట్టడాలు మెట్ల బావి లాంటి, నిన్ననే చూసినాం, మెట్ల బావి లాంటి పాత పురాణ పురా మన చరిత్రను, హైదరాబాద్ చరిత్రను గుర్తుంచుకునే విధంగా నిజాం పరిపాలన ఉన్నటువంటి ఈ బావులను, బిల్డింగ్లను కూడా ఈరోజు కార్పొరేట్ కంపెనీలు నిన్న కార్పొరేట్ కంపెనీలతో కూడా చర్చలు చేసి ఆ డెవలప్మెంట్ని వాళ్ళ చేతులకు ఇచ్చి వాళ్ళు కూడా ముందుకు సానుకూలంగా వచ్చిర్రు. వెనుకట్టున్నటువంటి బిల్డింగ్లు, పాత కోర్టు భవనాలు అన్నింటినీ కూడా డెవలప్ చేసి వాళ్ళ సొంత నిధులతోటి, ఎందుకంటే గవర్నమెంట్కి సహకరించే విధంగా ఈరోజు సిఐఐ లాంటి సంస్థలు కూడా ఈరోజు ముందుకు వచ్చినాయి. అంటే ముఖ్యమంత్రి గారు ఇరవై నాలుగు గంటలు మన కోసమే ఆలోచిస్తుండు, ప్రజా సమస్యల గురించి ఆలోచిస్తుండు, హైదరాబాద్ నగరం కోసం ఆలోచిస్తుండు, తెలంగాణలో ఉన్నటువంటి గ్రామాల గురించి ఆలోచిస్తుండు, తెలంగాణలో ప్రజల గురించి ఆలోచిస్తుండు, రైతుల గురించి ఆలోచిస్తుండు. ఏ విధంగా ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలనే ఒక ప్రయత్నం చేస్తున్నప్పుడు ఏడు లక్షల కోట్లు అప్పు చేసి ప్రజల చేత ఓడగొ ఓడగొట్టబడిన మీరు పది నెలలు కాకముందే ప్రతిసారి దుష్ప్రచారం చేస్తుర్రు అని నేను మీ అందరికీ తెలియజేస్తున్నా. ప్రభుత్వము హండ్రెడ్ పర్సెంట్ మార్కింగ్ చేస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ మీకు ఇప్పుడు నేను క్లారిటీ ఇచ్చిన. కొంతమంది బిల్డర్లు, ముఖ్యంగా కొన్ని సంఘటనలు మీరు చెప్తున్న సంఘటనలు ఇవన్నీ కూడా ఆ బిల్డర్లు అందరూ కూడా పొలిటికల్గా ఒకప్పుడు వాళ్ళకు ఉన్నటువంటి ప్రభుత్వాన్ని అండ చూసుకొని పర్మిషన్లు తెచ్చుకుర్రు. ఈరోజు ఏదైతే పొలిటికల్ పార్టీలు దీన్ని, ఎందుకంటే మనం చేస్తున్న కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నాం, బయటకు వచ్చే ఒకటి రెండు మూడు నాలుగు విషయాలు మనం బయటకు వస్తున్నాయి, వాటి గురించే చర్చ చేసుకుంటున్నాం. ఈరోజు వంద పర్సెంట్ మంచి చేయాలన్నప్పుడు ఒక పది పర్సెంట్లో మనకు ఇటువంటి మిస్టేక్స్ ఉండేది వాస్తవం. వాటిని కూడా రెక్టిఫై చేసే విధంగా, ఎందుకంటే ఒక కార్యక్రమం తీసుకుంటప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఇంప్లిమెంట్ చేయాలన్న పట్టుదల ఉన్నప్పుడు డెఫినెట్గా ఇటువంటి ఇష్యూస్ ఉంటాయి. ఇంప్లిమెంట్ చేయాలి అనుకునేటోళ్ళకి, ఎందుకంటే నేను ఇప్పుడే మీకు కేసీఆర్ ఆడియో వినిపించిన, కేసీఆర్ ఇరవై ఎనిమిది వేల ఇల్లులు కూలగొట్టాలని చెప్పిండే అలా, కానీ కూలగొట్
నాలాల మీద నాలాల మీద ఉన్న ఇల్లులు మాత్రం కూలగొట్టాలని చెప్పారు.
నాలాల మీద ఎఫ్టీఎల్ ఉన్న ఇల్లు ఇరవై ఎనిమిది వేల ఇల్లులు నాలాల మీద అనలే ఆయన, ఎఫ్టీఎల్ మీద ఉన్న ఇల్లులు కూడా. ఎందుకంటే ఈరోజు ఆ రోజు కానీ ఈ రోజు కానీ హైదరాబాద్ నగరం ప్రతి సంవత్సరం మునిగి, ప్రతి సంవత్సరం ఏదో విధంగా ప్రజలు, ఒక్కరిద్దరు కాదు కొన్ని వేల మంది ప్రజలు, కొన్ని వేల కుటుంబాలు ప్రతి సంవత్సరం కూడా మళ్ళీ ప్రభుత్వం వైపు చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే ప్రతి సంవత్సరం వానలకు మునిగిపోయి వాళ్ళకు ఉన్నటువంటి ఆస్తి నష్టం కానీ, వాళ్ళకు ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ పరికరాలు లాంటివి కూడా ఖరాబ్ అయ్యి ప్రతి సంవత్సరం వాళ్ళు గవర్నమెంట్ ఏదో ఒకటి చేయాలని కోరుకుంటారు. మరి ఏదో ఒకసారి దీనికి పరిష్కార మార్గం అయితే చూపించాల్సిన అవసరం ఉంటుంది కదా. దాని దిశగానే ఈరోజు రేవంత్ రెడ్డి గారు, ఎందుకంటే దీంట్లో మీరు అన్నట్టు ఎక్కడన్నా మిస్టేక్స్ ఉంటే కరెక్షన్ చేయాల్సిన అవసరం ప్రతిపక్షాల మీద ఉంది, మీడియా మీద ఉంది, మా మీద ఉంది, అందరి మీద ఉంది, నాయకుల మీద. ఎక్కడ one two one one two percent mistakes ఉన్న దగ్గర. కాకపోతే టోటల్గా సిస్టమ్నే ఆపాలనే ప్రయత్నం ఏదైతుందో కేవలం ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందన్న ఉద్దేశంతో ఈరోజు ప్రతిపక్ష పార్టీలు అట్లా చేస్తున్నాయి. ప్రభుత్వము ఇచ్చిన వాగ్దానాన్ని హైదరాబాద్ నగరాన్ని తీర్చిదిద్దే ప్రక్రియలో ఉంది. కొన్నిసార్లు మనం చేయాలనుకున్న కార్యక్రమం చిత్తశుద్ధితో చేసేటప్పుడు వచ్చే సమస్యలు ఉంటాయి, అవన్నీ కూడా అధిగమించి ప్రభుత్వం ముందుకు పోతుంది.